20 ఏళ్ల క్రితం.
మీ ఊరి మీ ఊరికి ఒక 20 ఏళ్ళ క్రితం వచ్చుంటా.
అయితే అప్పటికి నా 16 సంవత్సరాలండి.
అప్పుడు 16, ఇప్పుడు 36.
ఆ! 36 అండి.
ఏం పేరు నీ పేరు?
శివండి. శివశంకర్ ప్రసాద్.
శివ. చెప్పు నాన్న.
అంటే నేను గౌరయ్య గారు తెలుసండి ఇక్కడ కాకినాడ.
ఆ, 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 బాగా.
ఆయన ద్వారాగా నేను కొంచెం నేనంటే ఇప్పుడు ఒక మీటింగ్ పెట్టారండి మా ఊళ్ళో, పెద్ద మీటింగ్.
శుభం
దానికి ముందు 4 రోజుల ముందు ర్యాలీ పెట్టారు సారు.
శుభం.
అయితే ఆ గురుగారు అందులో నేను మా ఊరు మండలం అన్ని పక్కన తిరుగుతూ ఉండగా తాడిపత్రిలోని ఆటో తిరగబడిపోయిందండి.
ఆ?
ఆటో తిరగబడిపోయిందండి.
ఎవరిది?
మేమున్న ఆటో అండి, తొట్టు ఆటోలో నేను వెనకాల 10 మంది ర్యాలీలో ఉన్నామండి.
ఆ,
అందులో అంటే ఇందులో యాక్టివ్గా తిరిగి ఉండండి నేను చిన్నప్పటి నుంచి.
ఆ.
నాకు 18వ సంవత్సరంలో యాక్సిడెంట్ జరిగిందండి. ఇప్పటికీ బెడ్ మీద ఉన్నానండి. అయితే క్రిస్టియన్లు చాలా మంది నన్ను చాలా అవమానాలు చేసి నేను గుడిసెలు తగలెట్టేశానని, ఆడికి జరగవలసిందే కాళ్ళు చేతులు పోయని చాలా అవమానాలు చేశారు గురువు గారు.
ఏంటి నీకు?
అయితే నేను చచ్చినా సరే నేను రాముడిని నమ్ముకున్నాను చిన్నప్పటి నుంచి. మా తాతయ్య అదే నేర్పించాడు. నేను మతం మారను, మీరు ఎన్ని కొంగదీయాలన్నా నేను లొంగనని చెప్పాను గురుగారు. అయితే ఇందులో ఇంకో విషయం ఏంటంటే నాకు తల్లిదండ్రులు కూడా లేరు
నాయన.
గురుగారు. మా నాన్నమ్మకి 90 పైగా ఉంటాయండి. మా నాన్నమ్మ దగ్గర పెరిగానండి నేను. తండ్రి చిన్నప్పుడు పోయాడండి. అమ్మ నేను పడిపోయిన మూడో సంవత్సరం ఆ మూల సంఖ్య వ్యాధితోటి నీసు అది ఎక్కువ తినేయడం వల్ల నేను డబ్బులు ఇచ్చినా ఒక 10,000 చూపించుకున్నా, చూపించుకోకుండా అలాగే చనిపోయింది.
నీకు యాక్సిడెంట్ ఎప్పుడైంది?
2007లో అండి.
అయ్యయ్యో.
అయితే ఆ గౌరీ గారు అయితే నాకు ఈ విషయంలో అసలు నచ్చరండి. హిందువుగా ఇష్టమండి అతను. అది మా ఊరు వ్యక్తి అండి అతను, చేబ్రోలు అండి.
అంటే హెల్ప్ ఏం చేయలేదా?
చేయలేదండి. చేసే వాళ్ళ చేత కూడా చేయించలేదండి. అతను చేయకపోయినా పర్లేదండి, చేసే వాళ్ళ చేత కూడా అలాగే బాగున్నాడని చెప్పేశారండి. అసలు చాలా మంది బాధపడ్డారండి. అతను చేయకపోతే కూడా మేమన్నా నిన్ను కాపాడుకుందాం, మామూలుగా తయారు చేద్దాం అనేసి అంటారండి.
అయ్యయ్యో అయ్యయ్యో.
స్పైనల్ కార్డు గురువు గారు నాకు మెడకు తగిలేసిందండి. అప్పట్లో 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే నేను ఒకవేళ ఏ పనికి పని చేయకపోయినా నా పనులు నేను చేసుకునేలాగా అవుతున్నాండి. ఇప్పటికి నానమ్మే డిపెండ్ అయిపోయి ఉన్నానండి నేను.
90 ఏళ్ళ నాన్నమ్మ నీకు పెట్టాలా?
ఇప్పుడు 90 ఏళ్ళ నానమ్మ నాకు చాకరీ చేస్తుందండి. ఆ రాముడు బతికించా నీకోసమే బతికిస్తున్నాడా అని చెప్పుకుంటారండి మా ఊళ్ళో.
బాధగా ఉంది నాయన.
అనిల్ అని ఉన్నాడు కదండి, తుని.
ఇందాకే మాట్లాడాడు.
అన్న ఇచ్చారండి మీ నెంబరు. మీ వీడియోలు అయ్యి నేను ఎప్పుడు చూస్తా, ఇంకా నేను చాలా నవ్వుకుంటా, మన హిందువులు ఇలా కదా ఉండాలని చాలా పొంగిపోతానండి. మీతో ఎప్పటి నుంచో మాట్లాడాలని ఉందండి. అనిల్ అని ఈ రోజు ఇందాక మాట్లాడుకున్నామండి.
నాయన
అయితే అక్కడ భూమి విషయం ఉంది కదండి. అయితే ఇప్పుడు దాకా నాకు తెలియదండి, 2 సంవత్సరాల క్రితం పరిచయం అండి అనిల్ అన్న. ఈ భూమి విషయం గురించి చెప్పాడు, అది నాకు బాధ అనిపించిందండి. ఆ తర్వాత ఇలా మాట్లాడదాం అనేసి చేశాను గురువుగారు.
నాయన
మిమ్మల్ని చూడాలని ఉందండి నాకు.
అలాగే నేను వస్తాను నాయన. నేను ఇప్పుడు ఢిల్లీలో ఉన్నా.
అయితే గురువుగారు మీరు బిజీలో ఉన్నారు అన్నారండి, ఏంటంటే అర్థం అవ్వలేదు.
ఢిల్లీ కాదు, ఢిల్లీలో ఉన్నా.
ఢిల్లీలోనండి. అయితే ఇప్పుడు నేను ఇలా చెప్పగానే మీరు డల్ అయిపోయినట్టు మాట్లాడుతున్నారు, అలా ఏమొద్దండి,
ఉమ్,
ఏమొద్దండి భగవంతుడు. తర్వాత ఇంకో విషయం గురువుగారు, నేను మామూలుగా ఇప్పుడు పిరమిడ్ లో ఉంటున్నానండి.
ఉమ్,
చిన్న పిరమిడ్ కట్టించారండి నా కోసం, అది చల్లగా ఉంటదండి, ఎండకు తట్టుకోలేక.
ఉమ్,
మాకు పైన చిన్న రేకుల షెడ్ ఉందండి, అందులో ఉన్నప్పుడు ఉండలేకపోయేవాడినండి.
ఉమ్,
అయితే ఆ షెడ్ లో ఉన్నప్పుడు నేను నడుము బ్యాలెన్స్ లేక ఇలాగా తోడెట్టుకుని లేచి కూర్చుంటానండి అన్నం తినడానికి.
ఆ,
అది బ్యాలెన్స్ లేక ఇలా పడిపోతుంటే వెనకాల కర్ర ఉంటదండి, కర్ర తగిలేద్దని రామా అన్నానండి. అలా ధనుర్బాణాలతో అలాగా నా నడుము నుంచి ఇలా వెళ్ళేదండి.
ఆ,
అది అప్పటికానించి ఇంకా పిచ్చండి. నేను తిట్టుకునేవాడిని, నువ్వు ఉన్నావో లేదో నేను ఇలాగ అయిపోయింది ఈ కార్యక్రమంకి వచ్చి అనుకునేవాడిని. ఇంకా అది నాతోటి ఉన్నావు నువ్వు నాకు కనిపించవని ఇంకా పిచ్చండి.
ఆ.
ఇంకా రాముడు అంటే కొంతమంది అంటారండి, రాముడు నమ్ముకున్న వాళ్ళు ఇలాగా ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే బెడ్ మీద ఉండిపోతారు, ఇంకా నడరు ఇలాగ అంటున్నారండి. అయినా సరే నేను ఏమంటే ఉన్నా ఇంకా ఆ రాముడు అంటే నాకు పిచ్చండి.
క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారములీయవే దైవశిఖామణి రామా. ఏ తీరుగనను దయజూచెదవో ఇనవంశోత్తమ రామా, నా తరమా భవ సాగరమీదను దైవశిఖామణి రామా.
రామ
రామా పరంధామ.
గురుగారు, అయితే నేను మధ్యలో ఇంకో విషయం మీతో చెప్పుకోవాలనుకుంటున్నానండి.
ఆ,
అయితే ఈ క్రిస్టియన్ మా చుట్టాలు ఒక ఆవిడ భర్త చనిపోయాడండి.
ఆ,
అయితే క్రిస్టియన్ గా మారిపోయిందండి. ఇంకా ఈ గొర్రెలు మనకు తెలిసిందే కదండి.
ఆ,
అంటే మామూలుగా వాళ్ళ నాన్నగారు వాళ్ళందరూ హిందువులండి, ఈవిడే మారిపోయింది వాళ్ళ కుటుంబం అంతా.
ఆ,
వాళ్ళ నాన్నగారికి సంవత్సరకం చేయడానికి నానమ్మ ఇలాంటివి బాగా చక్కపడుతుంది.
మా నాన్నమ్మ తీసుకెళ్ళడానికని వచ్చిందండి.
ఆ?
వస్తే అప్పుడు మా నాన్నమ్మ తీసుకెళ్ళడానికని వచ్చిందండి. సంవత్సరకం చేయడానికండి వాళ్ళ నాన్నగారికి.
ఆ,
వాళ్ళ నాన్నగారు చనిపోతే సంవత్సరకం బట్టలు అవి పెడతారు కదండి.
ఆ,
అది నానమ్మ అలాంటి బాగా చక్క పెడుతుందండి పెద్దల్ని అవి తీసుకొచ్చి.
ఆ,
అయితే ఆ పని మీద నానమ్మ తీసుకెళ్ళడానికని వచ్చింది. చుట్టాలన్నా కానీ ఆవిడ ఎతను ఆవిడ పడిపోయి నన్ను చూడటానికి ఎప్పుడు రాలేదండి వాళ్ళు.
ఆ,
నన్ను చూసి ఇలాగా ఇంకా నేను ఏడు తెస్తాను నిన్ను చూస్తానని అలా రావడం మొదలు పెట్టిందండి.
ఆ.
అయితే ఇంకా ఏదో నా తన మనవడిని తనే చూసుకోవాలన్నట్టుగా ఎవరిని రానివ్వదండి. కొంచెం అనుమానం ఎక్కువండి ఇన్ఫెన్స్లో.
ఏ మన నానమ్మకి.
అయితే
ఆ.
నానమ్మకండి. అయితే ఇంకా అలా వస్తా పోతా ఉండి ఇంక తిడుతుందని ఇంక రావడం మానేసిందండి.
అయ్యో ఎవరు?
అయితే
అచ్చా, ఆహాహా. ఆ.
అయితేనే ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతుందండి ఇప్పటికైనా. అయితే గురువుగారు వాళ్ళు నన్ను మతం మార్చాలని చాలా ఇచ్చేసిందండి ఆవిడ కూడా. అలా అందులో మారిపోయిన వాళ్ళు ఇంకా కొంతమందిని లాగేయడానికి చూస్తారు కదండి.
ఇంకా అదొక రోగం. ఆ.
అదో రోగం అండి. ఇంక నేను లొంగలేదండి, లొంగలేదు. అయితే లాస్ట్కి మామూలుగా నేనన్నా మారిపోలేమో కానీ నువ్వు మాత్రం మారవరు బాబు, నీకు దండం అని ఇంకా ఆ ట్రాఫిక్ ఎత్తడం మానేసిందండి ఇంక మతం కూడా.
కానీ నువ్వు ఆవిడని మాత్రం వదలకు.
అయితేనే ఇంకోటండి, ఏంటి
ఆవిడ సిలువను బయట పాడేయాలి, రాముడి విలువ తెలుసుకోవాలి. ఆ.
అదేండి ఇంకో ఘటన జరిగిందండి. ఒకసారి తనకి తనే మళ్ళీ నేను అడగలేదండి. ఒక రోజు నాకు ఒకళ్ళ కళ్ళకు వచ్చి ఆడు రాముడిని నమ్ముకుంటుంటేనే నువ్వెవరో నువ్వు మతం మార్చడానికని అడిగారంటండి
ఆ.
ఆవిడకి.
ఉమ్.
అయితే ఇంకెవరో రాముడే వేరే రూపంలో వచ్చి ఉంటాడు నీకు, నువ్వే అదృష్టమంత్రాలు కల్లోకి వచ్చాడు ఆయన అనేసి నేను చెప్పానండి.
ఉమ్.
ఇంకా అప్పుడు కానీ ఈ ట్రాఫిక్ ఎత్తదండి. అయితే హిందూ సంప్రదాయాలు అన్ని పాటిస్తుందండి. ఇప్పుడు చర్చికి గట్రా వెళ్ళేదండి, ఇప్పుడు ఏం పెద్దగా వెళ్తలేదు అనుకుంటున్నాను నేను.
ఉమ్.
తనకి కూడా వెళ్తాం అది కొంచెం విషయం ఉందండి. దాని వల్ల ఇంక ఏదో అటు కాకుండా ఇటు కాకుండా ఉన్నట్టు ఉందండి. ఇంక ఇది ఇదిలో మారిపోతే ఏమవుతుందని భయపెడతారు కదండి వాళ్ళు.
ఆ, ఒక్కటే రోగం నాన్న, అటు వెళ్తే వాళ్ళు అంటే స్వేచ్ఛ లేని రొచ్చుమతం కదా క్రైస్తవం.
ఆ, అవునండి అవునండి.
అందుకని వాళ్ళు వాళ్ళకి మెంబర్స్ తగ్గిపోతారని
ఆ,
వాళ్ళ దేవుడు నిన్ను శోధించును, ఆపై వేధించును అంటాడు వాడు.
ఆ, ఆ,
కాబట్టి నువ్వు ఆవిడ్ని నెమ్మదిగా
ఆ.
చక్కగా రాముని భక్తురాలుగా రాముడి విలువ తెలియజెప్పు. అక్క మనకొద్దులే చెక్క అని చెప్పు. అక్క నెమ్మదిగా చెప్పు.
అలా గురువు. ఆ,
సంతోషం నాయన, నువ్వు చల్లగా ఉండాలి.
ఆ. 18 ఏళ్ళు అయిపోయింది గురువుగారు నేను పడిపోయి. ఇంకా సంక్రాంతి వెళ్ళాక మళ్ళీ 19వ సంవత్సరం వచ్చేస్తాయి.
18 ఏళ్ళ
మంచి కుర్ర వయసు అండి. ఆ ముందు రోజు అన్ని ఊరి నిండా పోస్టర్లు అంటించామండి, రామనామం పోస్టర్లు.
మైదా పిండి ఉడకేసి ఇంట్లో ఇంక చాలా ఉత్సాహంగా ఉండేవాడినండి. ఇప్పటికే అదే ఉత్సాహం అండి. ముందు సంవత్సరం గురువుగారు అమ్మవారిని పెట్టామండి. మొత్తం హిందువులు కొంతమంది ఇష్టపడే వాళ్ళు అందరూ చందాలు ఇచ్చారండి. 600 మందికి భోజనాలు పెట్టామండి.
అయ్యి బాబోయ్!
ఇక్కడ యాదగిరి దగ్గర అమ్మవారు వెళ్తారండి మా ఇంటి దగ్గర.
మరి ఇప్పుడు నువ్వు వాళ్ళందరినీ ఎలా గ్యాదర్ చేస్తావు?
నేను ఏం చేయలేదండి అసలు, మైక్లో కూడా పెద్ద చెప్పలేదండి. వాళ్ళ కాళ్ళు వచ్చి ఒకవేళ సానుభూతి కూడా ఉంటది కదండి, నిలబెట్టి మతం మారకుండా ఇప్పటికీ అదే పట్టుకున్నాడో చెప్పుకుంటారండి నా గురించి. ఇది ఏట్రా బాబు, కొంతమంది చిన్న దగ్గుకి తుమ్ముకి మతం మారిపోయే వాళ్ళు ఉంటున్నారు, వీళ్ళ మామ ఈడు కూడా జలగలా వదులుతలేదని చెప్పుకుంటారండి. స్నానం కూడా ఇప్పటికి డైలీగా 2 పూటల స్నానం చేసి ఆ దుర్గమ్మ దగ్గర ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయిందండి భక్తి. ఆ దుర్గమ్మ దండం పెట్టుకుంటూ ఉంటదండి. చిట్టి దుర్గమ్మ అని పేరెట్టారండి.
నేను ఇప్పుడు ఇద్దరు గోదావరి వాళ్ళతోనే ఉన్నాను.
ఆహా.
వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట ఢిల్లీలో. నాయన.
తర్వాత గురుగారు ముందు సంవత్సరం ఇక్కడ చేపూరులో పవన్ కళ్యాణ్ బైపాస్ రోడ్ లో ఉంది కదండి.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి బైపాస్ రోడ్ లో మా ఊరండి అది.
తెలుసు తెలుసు.
ఊళ్ళో విజయరామ్ గారు కొబ్బరి చేపలు అల్లించడం పని వచ్చిందండి. జయశ్రీరామ్ గారు అని ఆవిడ పరిచయం చేశారండి.
ఆ, ఆ,
కొబ్బరి చేపలు అల్లించండి, నమూనా పెట్టించారు కదండి ముందు వినాయక చవితి ముందు.
ఆ, ఆ,
యూట్యూబ్ లో అన్ని ఉంటాయండి ఇప్పుడు ఈ వీడియోలో.
ఆ,
ఈ చేపలు అల్లించడం నాకు వచ్చిందండి ఆ పని. అయితే నాకు తెలియదండి ఆ పనులు, అయితే భగవంతుడు కల్పించినాడండి అలాగే.
ఆ,
అయితే జయశ్రీరామ్ గారు నువ్వు చేయించగలదు, నీ దగ్గర టాలెంట్ ఉందా, ఫోన్ చేయి, మీ ఊర్లో ఎవరో ఒకరు దొరకచ్చు అంటే ఇదేటా మా ఊరు నామే పెట్టేది, నేను ఎలాగనేసి సందేహపడ్డాను. ఆయనతో కూడా మాట్లాడింది, ఆయన కూడా ఎప్పటి నుంచి చూడాలనుకున్నాను.
ఆ.
అయితే టక్మని చేయించాను గురుగారని మాట ఇచ్చేసి ఫోన్ చేయడం మొదలు పెట్టాను గురుగారు. 9 మంది చేసి 10వ ఫోన్కి ఒక ఆయన పిరమిడ్ కట్టిన ఆయన ఫోన్ చేస్తే ఇంకెవరికి ఆ పని చెప్పకు బాబు, మనకు చేపలు అంటవచ్చు, కొబ్బరి చేపలు మన వెళ్తారు, ఇంకెవరికి ఫోన్ చేయక అన్నాడు. చాలా సంతోషం బాబాయ్ గారు అనేసి అక్కడ పంపించి ఆ పని చేయించాను. అయితే ఆటో వేసుకుని ఇలాగ ఎవరినో హెల్ప్తో వస్తారండి శివ మిమ్మల్ని చూడాలంటున్నాడు అని చెప్పారండి. చెప్తే ఆ విజయరామ్ గారు మనమే ఆ బాబు దగ్గరికి వెళ్దామని ఇంటికి వచ్చి నా దగ్గర ఒక అరగంట సేపు మాట్లాడి నన్ను ఆశీర్వదించి వెళ్ళారండి ఆయన. ఇప్పుడు కూడా ఆయన ఉన్నారండి.
ఉమ్, ఉమ్.
విజయరామ్ గారు అంటే చాలా పిచ్చండి నాకు. ఆయన ప్రకృతి సిద్ధంగా ఆయన్ని చేస్తున్నారు కదండి వ్యవసాయం.
అవును నాయనా. మరి మరి నువ్వు ఇల్లు ఎలా గడుస్తుంది నాయన?
నాకు గడ్డంకి అయితే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరు ఫోటో పెట్టుకోవాలండి. మా స్పైనల్ కార్డ్ పేషెంట్లు అందరూ 15,000 పెన్షన్ ఇస్తున్నారు కదండి. ఆ గడ్డంకి అయితే అలాగా పర్వాలేదండి.
అమ్మయ్యా.
అది ఒకటి విషయం మంచి జరిగిందండి ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత.
Oh, thank you my lord. భగవంతుడా, భగవంతుడా.
అదైతే ఇంకా నాకంటే యూరిన్ కూడా బ్యాక్ ఎండ్ ఇప్పటికీ.
బయటికెళ్ళినప్పుడు డైపర్ ఏసుకుంటానండి. నడుం దగ్గర నుంచి తెలీదు గురువుగారు. ముట్టుకున్నా తెలీదండి.
భగవంతుడా,
మరి నా కర్మ ద్వారాగా ఇలా జరిగిందండి. భగవంతుడిని కొంతమంది నువ్వేంట్రా అప్పటికి ఆ భగవంతుడు, భగవంతుడు ఆ పిచ్చిలో ఉంటావు అంటే నా కర్మ వేరు, భగవంతుడు వేరు. నా కర్మలో భాగంగా జరిగింది. ఆయనే నన్ను కాపాడుకుంటూ వస్తున్నాడని చెప్తానండి.
నాకు సంతోషంగా ఉంది, బాధగా ఉంది. నీ భక్తి చూస్తే ఆనందంగా ఉంది, నీ స్థితి చూస్తే బాధగా ఉంది.
హ్మ్. ఆయ్.
భగవంతుడా, ఎన్నో ఆవిష్కరణలు జరుగుతున్నాయి, కానీ ఆ స్పైనల్ కార్డు విరిగిపోతే దానికి ఏమీ లేదు.
అదే కదండీ. నేను చాలా వైద్యాలు తిరిగానండి. తిరుపతెళ్ళాను. ఈ స్పైనల్ కార్డ్ అన్నది ఇంక ఎంత మా గ్రూపులు ఉన్నాయండి 4, 5 గ్రూపులు. ఇంకా అలా ఏదో ఒక్కళ్ళకి కూడా బ్రతకాలని ఉండదు గురువుగారు. కానీ నన్ను చూసి ఆడికి ధైర్యం తెచ్చుకొని కొంతమంది సూసైడ్ చేసుకుంటా అన్న వాళ్ళు కూడా ఆగారు. ఎందుకంటే ఆడికి తల్లిదండ్రులు లేరు. ఒక మామ ఉంది. ఆ మామ ఎన్నాళ్ళు ఉంటదో తెలీదు. కానీ ఈడి ధైర్యం మన ఆడికంటా ఘోరం కాదు. మనం బతకొచ్చని ఆళ్ళు ధైర్యం తెచ్చుకున్నారండి నన్ను చూసి.
నాకు తెలిసిన బ్రహ్మానందం గారని
ఆ!
ఆయన ఓనగట్ల, మన నిడదవోలు దగ్గర గోదావరి, ఆయన ఏలూరులో ఉంటారు.
ఆ! ఆ!
చాలా మంచి ఆయన.
ఆ!
వారికి కూడా 95లో విరిగిపోయింది.
స్పైనల్ కార్డ్ అండి. ఆ! హ్మ్.
95 అంటే ఇప్పటికి 30 ఏళ్ళు.
నాకు గురువుగారు ఎలా అంటే నాకు నడుం కన్నా బాధ లేకపోనండి. మెడకు తగిలేసింది. చేతులు కూడా అంతంత మాత్రమండి. చెంచాతో అన్నం తినడం, గ్లాస్‌తో మంచినీళ్ళు తాగడం వరకే పనిచేస్తాయండి. ఏళ్ళు పని చేయవండి. చేతులు మామూలుగా ఉన్నా నా పనులు నేను చేసేసుకోవచ్చండి. ఒక మనిషి మీద డిపెండ్ అవ్వకుండా. కానీ నాకు మెడకు తగిలేసిందండి ఏకంగా. ట్రాన్స్‌ఫారం పేలిపోయినట్టు నా మెడ మీద పడిపోయి ఉంటదండి. 3 పల్టీలు వేసిందంట గురువుగారు. స్పృహ కోల్పోతాం కదండీ ఇలా జరగగానే. లాస్ట్ పల్టీ కూడా నా నడుము మీద ఉందంటండి అటు.
భగవంతుడా, ఎంత కర్మ నాయన. భగవంతుడా నాయనా, నేను
తర్వాత గురువుగారు శంకర్ సార్ అని కాకినాడ ఒక లాయర్ ద్వారాగా తీసుకొచ్చారండి ఆయన్ని. ఆయన ఇప్పటికి ఇంకా నాకు ఒక బ్రదర్‌లాగా చాలా ఇంకా మోటివేట్ చేసాడండి. ఆయన మానసికంగా కుంగిపోకుండా. ఇప్పుడు నేను పంచగవ్య మందులు కూడా అమ్ముతున్నాను గురువుగారు.
అవునా?
ఆ! అది మూల సంఖ్యకి చేరం ఇప్పుడు నాకు గాయాలు పెద్ద పెద్ద గాయాలు పడిపోయాయండి అప్పట్లోనే. నాకు ఈ పిర్రల మీద ఈపు మీద చూస్తే అసలు మనం భోంచేయలేం అలా ఉంటాయండి మచ్చలు. అంతంత గాయాలు మానేయండి. అప్పుడు ఈ మందులు గోవు ద్వారాగా మందులు మూల సంఖ్య మీద ఇలా నా దగ్గరికొచ్చి పట్టుకెళ్తారండి. ఒకళ్ళు పట్టుకెళ్తే ఇంకో నలుగురిని ఆళ్ళే తీసుకొస్తున్నారండి.
అమ్మాయి
కానీ నేను డబ్బులు ఆశించకుండా ఇచ్చేస్తానండి మామూలుగా. ఆహ్, ఏ సార్ దగ్గర తీసుకున్న రేటుకి ఆళ్ళకి ఇచ్చేస్తుంటానండి.
ఏంటి నాకు మంచి జరుగుతుందని అది ఆనందంగా ఉందండి గురువుగారు. వాళ్ళకి పెద్ద పెద్ద రోగాలు అవి తగ్గరే ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి మన దగ్గర మందు పట్టుకెళ్ళడం వల్ల తగ్గిందని చెప్తున్నారండి. అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుందండి.
అదే కదా కావాలి నాయన.
ఆయ్.
చాలా సంతోషం నాయన,
ఆయ్.
చాలా సంతోషం. నేను వస్తాను.
ఒక 5, 6 సార్లు కొన ఊరుకోరి మన్నాడు 2 రోజులకు చచ్చిపోతానా స్థితికి వెళ్ళిపోయి కూడా భగవంతుడు బతికించాడండి. మరి నా స్టోరీ ఏటో మరి ఎక్కడ వరకు వెళ్ళి ఆగుతుందో అర్థం అవుతుంది.
భగవంతుణ్ణి ఇప్పటిదాకా వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నాను నాన్న.
ఆయ్. ఆయ్.
వెంకటేశ్వర స్వామికి దగ్గర వాళ్ళంతా నన్ను గుర్తుపడతారు కదా,
అవునండి. అవును గురుగారు.
స్వామి దగ్గరికి రండి అని స్వామి దగ్గర పెట్టుకుని నుంచుని అలా స్వామికి ఆరతిస్తుంటే స్వామిని కోరుకున్నాను అన్నమాట.
హ్మ్.
స్వామి ఈ జన్మనిచ్చావు,
హ్మ్.
మా ఈ శరీరం పడిపోయే లోపల నువ్వు ఎందుకు ఇచ్చావో అది నెరవేర్చు
హ్మ్.
అని భగవంతుని వేడుకున్నాను.
హ్మ్.
నీకు బాల్యంలోనే నాన్న వెళ్ళిపోవడం, తర్వాత అమ్మ వెళ్ళిపోవడం, ఉన్న ఒక్క మా అమ్మ అలా నిన్ను కాసుకుంటూ రావడం,
హ్మ్. హ్మ్.
ఇదేదో పూర్వకర్మ ఎలా ఉన్నప్పటికీ కూడా దైవం నీ యందున్నాడు
హ్మ్. హ్మ్.
నాయనా. నువ్వు ఏదన్నా అవసరం వస్తే నాకు చెప్పు నాయనా.
హ్మ్. అలాగే గురువుగారు.
నాయనా.
అలాగే నానమ్మ నాకు ఈ రోజు కూడా నాకు స్నానం చేయించాను. ఇంకా స్నానం చేయలేకపోతున్నాను. 4 రోజులకి, 5 రోజులకి చేస్తాను గురువుగారు. ఏదో తడిగుడ్డ పెట్టేయమని. స్నానం చేయించినాడు పని ఎక్కువ ఉంటదండి. ఇయాల ఇప్పుడు నాకు అన్ని చక్కబెట్టేసి పైన షెడ్‌లో పడుకుంటది. నీరసంగా ఉందిరా అంటది. ఇంకా కళ్ళ నీళ్ళొస్తాయి. ఏం చేయాలి? ఏం చేయగలను గురువుగారు నేను? ఇంకా అలాగే చక్కబెడుతుంది. ఇంక నా గురించి నేను అన్నం తినకపోతే తను అన్నం తినదు. నేను ఒక పూట మానేసానంటే ఇంక నువ్వు నా అన్నం తిననివ్వరా అని గొడవ పెట్టేస్తది. నాకు అంటే బెడ్ మీద ఉంటాను నానమ్మ, నేను ఎక్కువ అరగదు నాకన్నా సరే నేను ఎంతో కొంత తింటేనే తనకి అది ఆత్మ సంతృప్తి, లేకపోతే తినదు. ఈ టైపు ఇంకా.
భగవంతుడా నాయనా,
ఆ! గురువుగారు చెప్పండి.
రామనామం చేసుకుంటూ ఉండు, నీకు నేను చెప్పక్కర్లేదు.
ఆ! ఆ!
నామం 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 నాయనా, ఈ కలియుగంలో అదొక్కటే దిక్కు.
హ్మ్. హ్మ్.
రాముడు ఏం చేయాలని నీతో అనుకున్నాడో నాయనా నేనైతే ఖచ్చితంగా వస్తాను.
గురుగారు ఒక్క విషయం మర్చిపోయాను. అయితే వినాయకుడిని నేను ఎప్పటి నుంచో పెట్టుకోవాలనుకున్నాను గురుగారు.
ఆ!
అయితే నేను పడిపోయి 18 ఏళ్ళకి అప్పుడు పెట్టలేకపోయాను. మళ్ళీ తర్వాత పడిపోయిన తర్వాత కూడా అనుకున్నాను ఇలాగుండి ఏం చేస్తాను అని. అలాగా ఉంటే అప్పుడు ఈ షాపులో చేయించడం, విజయరామ్ గారు రావడం ఇవన్నీ జరిగాయి కదా గురుగారు.
హ్మ్.
అయితే మా శంకర్ సార్ ఆయన గురుగారు అని పిలుస్తాను ఆయన్ని. ఆ సార్ని ఇలా మాటలు మామూలుగా మాట్లాడేటప్పుడు వినాయకుని పెట్టుకుందాం అని ఉందా గురుగారు అంటే, చిన్నది పెట్టుకో, మట్టి విగ్రహం పెట్టుకుని ఆడంబరాలు ఏం చేయకు, పూజ బాగా చేసుకుని అలా సింపుల్ చేసుకో మంచిదే అని చెప్పారు గురుగారు. చెప్తే మళ్ళీ మాట్లాడినప్పుడు ఇలాగా ఒకసారి విజయరామ్ గారికి నెంబర్ ఇచ్చారు కదా, ఒకసారి ఫోన్ చేసి చూడు, చేసి నాకు ఏం జరిగింది అన్నది మళ్ళీ నాకు వెంటనే ఫోన్ చేయి అనేసి అన్నారు గురువుగారు. ఆయనకి ఫోన్ చేశాను వెంటనే. చేస్తే ఇలాగ అనుకుంటున్నాను గురుగారు అంటే, నేను అప్పుడు ముందు సంవత్సరం మట్టి విగ్రహాలు ఇక్కడ చేయించారు గురుగారు. ఈ సంవత్సరం కూడా అమ్మారు అవి మిగిలిపోయి.
ఆ!
అయితే నేను ఇస్తాను శివ, నువ్వేం కొనొద్దని 10,000 రూపాయల విగ్రహం నాకు ఫ్రీగా ఇచ్చారు గురువుగారు. ఇస్తే అది ఎంత ఘనంగా జరిగింది.
హ్మ్.
వినాయకుడు కూడా భోజనాలు పెట్టాం గురువుగారు.
ఆ!
వినాయకుడు పెట్టాం, మళ్ళీ దసరాకి మళ్ళీ అమ్మవారిని పెడితే అమ్మవారు ఇంకా బాగా జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ లోన్ వాళ్ళు అందరూ డబ్బులు వేసుకుని ఈ సంవత్సరం కూడా జరిపారు గురువు గారు.
నాయనా.
మేము ఉండే చిన్న ప్లేస్ గురువుగారు, ఆ యాప చెట్టు నేరేడు చెట్టు ఉంటాయి మధ్యలో పిరమిడ్. ఆ చిన్న ప్లేస్ కానీ ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి గురుగారు. ఈ చెట్లు రెండు మాత్రం తీయొద్దని ఆ శంకర్ సార్ చెప్పారు. ఆయన మాట ఆలకించి అలా ఉంచాను గురుగారు. ఎన్నో పక్షులు ఆవాసాలు ఉంటాయి. తర్వాత దాలినాయుడు గారు పిచ్చుకల కోసం పోరాడుతున్నారు, మీకు తెలుసు ఉంటది.
ఆ!
ఆయన దాలినాయుడు గారు తుని పిచ్చుకల కోసం పోరాడుతున్నారు ఆయన.
ఆ! ఆ!
11 ఏళ్ళు పెట్టి ఆయన కూడా వచ్చి ఒక ప్రోగ్రాం పెట్టారు ఇక్కడ, కుంచులు నేర్పించారు ఇక్కడ ఆడవాళ్ళు.
ఆ!
ఆయన కూడా ఫోన్ చేసి నీతో మాట్లాడితే ఎంత ఎనర్జీ వస్తుంది శివ, మనం ఇంకా బలంగా చేద్దాం, కుంచులు అయితే తయారు చేద్దాం, పిచ్చుకలు కాపాడుకుందాం, తాటి చెట్లు అవి కాపాడుకుందాం అని ఆయన కూడా ఎంతో బాగా మాట్లాడతారు గురువు గారు.
నాయనా. నాయనా.
ఇక్కడ అన్ని రంగురంగుల పిచ్చుకలు వస్తున్నాయి, ఎంత ఆనందంగా ఉంటుంది గురువుగారు.
నాయనా. నువ్వు ఆనందంగా ఉండాలి నాయనా.
అలాగే గురువుగారు.
నువ్వు ఏం కావాలన్నా నాకు ఫోన్ చెయ్యి.
అలాగే గురువుగారు, అలాగే గురువుగారు.
నువ్వు నువ్వు టైప్ చేయలేవు కదా! చాటింగ్ అది.
నేను నెంబర్ ఫీడ్ చేసుకోగలను గురుగారు.
ఆ! అంటే వాట్సాప్ లాంటివి చాటింగ్ చేయలేవు.
చేస్తాను గురుగారు.
వాట్సాప్‌లో వాయిస్ అది పెట్టగలవా?
పెడతాను గురుగారు. ఫోన్ అన్ని నేను చేసుకోగలను గురుగారు.
అలాగే నాన్న.
అయితే నాకు తెలుగు ఒకటి వచ్చు గురుగారు.
ఏ?
6వ తరగతి మధ్యలో మానేశాను నేను. తాతయ్య కూడా ఇంకా వ్యవసాయం పని చేసేవాడిని. తెలుగు ఒకటి వచ్చు, ఇంగ్లీష్ అర్థం చేసుకుంటా కానీ రాయడం అది అంత రాదు.
పర్లే, పర్లే. నువ్వు వాయిస్ పెడితే చాలు.
అలా పెట్టగలను గురువుగారు, వాయిస్ కూడా పెట్ట.
గురువు గారండి ఇది అని చెప్పి నాకు వాయిస్ పెట్టు నాన్న.
ఆ!
నాయన
అలా గురువుగారు.
నేను బృందావనం వెళ్తున్నాను,
ఆయ్.
కృష్ణుని వేడుకుంటాను నీకోసం.
అలా గురువుగారు నేను అడిగానని చెప్పండి. ఆ కృష్ణ పరమాత్మ అంతటా ఉన్నాడు. బృందావనంలో ఉన్న కృష్ణుని కూడా నేను అడిగానని చెప్పండి.
అలాగే నాయన, తప్పనిసరిగా నాన్న.
ఆ!
ఏం అవసరం వచ్చిందో నాకు చెప్పు నాన్న.
అలా గురువుగారు. మీతో మాట్లాడటం నాకు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి గురుగారు.
నాకు కూడా.
మనదంతా వయసు వయసు కుటుంబం గురువుగారు.
అవును నాన్న, జాగ్రత్త నాన్న.
నాకు ఇప్పుడు ఆ కల్లోనే ఉంటాడు గురువుగారు ఆంజనేయ స్వామి. ఏదో రూపంలో. ఏదేదో లోకాలు తిప్పుతాడు గురువుగారు. ఆయన భుజం మీద కూర్చోబెట్టుకుని మరి అవి ఎక్కడ ఉంటాయో తెలియదు. ఏయో పెద్ద పెద్ద గుళ్ళు నీలం రంగులు అవి ఏయో మరి భూమి మీద ఉన్నాయో ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు. నా కళ్ళు కూడా అలాగా ఏయో వస్తా ఉంటాయి
నాయన నాయన
గురువుగారు.
నాన్న ఆనందంగా ఉండు, భగవన్నామం చేస్తూ ఉండు.
అలా గురువుగారు.
స్వామి ఎటువంటి ఒక ఉత్తమ స్థితికి నిన్ను తీసుకెళ్తాడు
అలా గురువుగారు.
నాన్న. టచ్లో ఉండు.
అలా గురువుగారు.
నేను ఎన్నో మంచి పనులు చేయాలి, లోకంలో నీలాంటి వాళ్ళందరికీ ఏదో ఒక ఉపకారం చేయాలి అని కోరుకుంటున్నాను భగవంతుణ్ణి.
ఆ, అలా గురువుగారు.
జాగ్రత్త నాయన.
అలా గురువుగారు.
హరే కృష్ణ నాన్న.
హరే కృష్ణ.
హరే కృష్ణ కృష్ణ కృష్ణ. మనతో అందరూ చెప్పండి. నీ పేరేమన్నావు?
శివండి, శివశంకర్ ప్రసాద్.
శివ.
హాయ్.
అందరూ నీకు బాగుండాలని మేమందరం మంత్రం చెప్తాం, నువ్వు కూడా చెప్పు నాన్న.
ఆ, ఆ, హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ.
హరే హరే
హరే హరే.
హరే రామ
హరే రామ.
హరే రామ
హరే రామ.
రామ రామ
రామ
హరే హరే.
హరే.
గోవిందా గోవిందా.
గోవింద.
శివ,
గురువుగారు.
ఇప్పుడు ట్రాఫిక్ జామ్లో ఉన్నాము.
ఆయ్,
ఎవరో పెద్ద ఆయన ఏవో అమ్ముతున్నాడు.
ఆయ్,
చేతికి తాడుంది, చేతికి తాడుంది, చేతికి తాడుంది. नाम क्या है? नाम?
जगत नारायण।
जगत नारायण। आप कहाँ से?
बिहार से।
बिहार से। राधे राधे।
राधे राधे।
ये कितना?
500।
ले लो।
ठीक है, आपका।
एक दे दो आपसे बस। राधे राधे।
राधे राधे।
రాధే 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 రాధే. మనం ఏం పేరు? శివ శ్రీ రాధే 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 రాధే. ఈ భూమి మీదకి ఏదో కారణం చేతే వస్తాను నాయన.
గురువుగారు.
ఏదో మంచి కారణం నాయన, మంచి పని చేద్దాం నాయన.
హ్మ్. అలా గురువుగారు.
నువ్వు నామం చేస్తూ ఉండు నాయన. నాన్న శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ ఉండు నాయన.
అలా గురు అలా గురువుగారు. అలా గురువుగారు.
నాన్న ఆయనే చూస్తాడు నాయన.
అలా గురువుగారు.
రాముని వారము మాకేమి విచారము, రామా నీదే భారము, నీవే మాకాధారము అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జాగ్రత్త నాయన.
అలా గురువుగారు.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే.